నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HONDA అమ్మేజ్ V X variant sir, one point five diesel engine. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుట్ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి సార్. లీటర్కి ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. దాదాపు నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయి వాయిస్ కమాండింగ్ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఎక్కడ ఎలాంటి ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఐడి టెక్ V X డీజిల్ బండి సార్. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది వెహికల్కి అయితే. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. దాదాపు ఈ టైర్ కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంది sir. Eighty to ninety percent ఉన్నది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. చాలా నీట్గా ఉంది. ఓకేనా? డోర్ కూడా, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బంపర్లకు చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. డీజిల్ బండి లీటర్కి ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ వరకు కూడా మైలేజ్ ఇస్తే ట్వంటీ ఫైవ్ చెప్పిండు కస్టమర్ అయితే. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష ఇరవై ఒక ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. చాబీ స్టార్ట్ రాదు, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. కంప్లీట్ షోరూమ్ హిస్టరీ ఉంది సార్ వెహికల్కి అయితే. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇక్కడ ఒక క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది సార్ ఈ వెహికల్కు. V X top end vehicle ఇది. HONDA అమ్మేజ్ డీజిల్ బండి.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది బండికి అయితే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు సార్. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration vehicle, Honda Amaze V X variant, diesel బండి సార్. లీటర్కి ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఒక లక్ష ఇరవై ఒక్క ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ సారీ క్రూజ్ కంట్రోల్ ఉంది, <clears throat> reverse camera ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. ఏడు లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. డీజిల్ బండి సార్. లీటర్కి ట్వంటీ ట్వంటీ వరకు కూడా ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ కూడా ఇస్తుంది. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది వెహికల్ అయితే. మీరు ఏమైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా షోరూమ్ ట్రాక్ ఇస్తా అని చెప్పిండు కస్టమర్ అయితే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది, టోటల్ జెన్యూనే ఉంది వెహికల్ అయితే. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. సెవెన్ ఫిఫ్టీ కస్టమర్ ప్రైస్ వచ్చేసి చెప్తున్నాడు. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ వెహికల్ సార్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.